హలో, PACE Hospital podcast కు స్వాగతం. ఈరోజు మనలో చాలామంది మాట్లాడటానికి మొహమాట పడే అంశం, కానీ లక్షలాది మందిని వేధిస్తున్న సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే మలబద్ధకం. మలబద్ధకం కేవలం సుఖ విరేచనం అవ్వకపోవడం మాత్రమే కాదు, ఇది మీ మొత్తం ఆరోగ్యం, మానసిక స్థితి మరియు రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈరోజు మనతో డాక్టర్ మైసూర్ సుధీర్ గారు ఉన్నారు. వీరు senior consultant gastroenterologist, hepatologist, మలబద్ధకం చికిత్స మరియు నివారణలో అపార అనుభవం, నైపుణ్యం కలిగి ఉన్నారు. ఈ ఎపిసోడ్లో మలబద్ధకం అంటే ఏమిటి, దాని కారణాలు, లక్షణాలు, సమస్యలు మరియు మీ జీర్ణ వ్యవస్థను సాఫీగా ఉంచుకోవడానికి పరిష్కారాలను ఇప్పుడు మనం విశ్లేషిద్దాము. డాక్టర్ మైసూర్ సుధీర్ గారు, మీరు మీ విలువైన సమయాన్ని ఈరోజు PACE Hospitals హైటెక్ సిటీలో మాతో పంచుకున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. డాక్టర్ గారు, మలబద్ధకం అంటే ఏమిటి?
ఇప్పుడు మలబద్ధకం అంటే మనం ఇంగ్లీష్లో మనం Constipation అంటాము. మనం తినే ఆహార ఆహారము మన నోటి దగ్గర నుంచి కింది వరకు వచ్చేదాన్ని మనకు నార్మల్ ఒక స్పీడ్లో వెళ్తుంది అది. సో ఆ స్పీడ్లో మనకి ఏమైనా తేడా వచ్చింది అనుకోండి, అప్పుడు మనకు మలబద్ధకం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్లీ మనకు ప్రైమరీ కాజ్ అనుకోండి, అది <clears throat> normal transit time అంటాము, లేకపోతే స్లో ట్రాన్సిట్ టైం అంటాము. ఈ రెండు కారణాల వల్ల కూడా మనకు మలబద్ధకం రావచ్చు. సో <clears throat> ఇప్పుడు మనకు నరాలు వీక్ ఉన్నా కానీ, లేకపోతే తినే ఫుడ్లో మార్పు వచ్చినా కానీ, మనకి ఏ కారణం వల్లనైనా ఈ ట్రాన్సిట్ టైం, ఈ స్పీడ్ మనకు తగ్గుతుంది. సో దీనివల్ల మనకు Constipation వస్తుంది. ఇక సెకండరీ కాజెస్ కొన్ని ఉంటాయి. అది మనకు అంటే మన ఇంటెస్టైన్స్ కాజెస్ కాకుండా వేరే కాజెస్, అంటే మన బ్రెయిన్ ప్రాబ్లం అనుకోండి, లేకపోతే షుగర్ అనుకోండి, థైరాయిడ్ ప్రాబ్లం అనుకోండి, ఈ కారణాల వల్ల కూడా మనకు మోషన్స్ స్లగ్గిష్ అయ్యే అవకాశం ఉంది.
మలబద్ధకం ఎన్ని రకాలుగా వర్గీకరించబడుతుంది?
So mainly primary causes and secondary cause అంటాం. ప్రైమరీ కాజెస్లో మెయిన్లీ మనకు నార్మల్ ట్రాన్సిట్ టైం అంటే పేగు స్పీడ్ నార్మల్ ఉన్నా కానీ మోషన్ ఫ్రీ కాకపోవచ్చు. Second thing is slow transit time, అంటే పేగులు స్పీడ్ తక్కువ మోషన్ కాదు. ఇంకోటి వేరే కాజ్ అంటే సెకండరీ కాజెస్ వేరే కారణాల వల్ల, సపోజ్ ట్యాబ్లెట్స్ వల్ల, లేకపోతే షుగర్ వల్ల, లేకపోతే థైరాయిడ్ వల్ల, ఆర్ ఎన్నో మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఎన్నో కారణాల వల్ల these are secondary cause. అంటే bowel is normal but the cause is somewhere different. So వేరే కారణం ఎక్కడ ఉంటుంది, దానివల్ల పేగులు ఎఫెక్ట్ అవుతాయి. సో ప్రైమరీ అంటే పేగు ప్రాబ్లమ్ సంబంధము, సెకండరీ అంటే పేగు నార్మల్ ఉంటుంది బట్ వేరే ప్రాబ్లం వల్ల కూడా మనకు మోషన్ ఫ్రీ కాకపోవడం అవుతుంది.
డాక్టర్ సుధీర్ గారు, మలబద్ధకానికి గల కారణాలు ఏమిటి?
దీనికి ఇప్పుడు మనము మనం అర్థం చేసుకుంటే పేగులు ఉంటాయి, పేగు లోపల ఫుడ్ డైజెస్టెడ్, అన్డైజెస్టెడ్ ఫుడ్ ఉంటుంది. సో ఈ రెండు కారణాల వల్ల, అంటే పేగు ప్రాబ్లం ఉన్నా కానీ తినే ఫుడ్లో కానీ ఏ కారణమైనా మనకు మార్పు వచ్చింది అనుకోండి, సో దానివల్ల మనకు మోషన్ ఫ్రీ కాకపోవడం అవుతుంది. సో సపోజ్ we consider పేగు ప్రాబ్లం అనుకోండి. సో పేగులు వీక్ అయిపోయాయి నరాల సంబంధంతో, లేకపోతే ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, పేషెంట్ is bed, ఇవన్నీ నరాలు దెబ్బతిని మోషన్స్ పేగులు సరిగా పనిచేయవు. సో దానివల్ల మనకు ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫుడ్ గురించి. ఇప్పుడు తినే ఆహారం గురించి కూడా మనకు మోషన్ ఫ్రీ కాకపోవడం అవుతుంది. ఎందుకు? మనకు తినే ఆహారంలో మనకు కావాల్సిన వస్తువులు apart from vitamins, minerals, calories, proteins ఇవి కాకుండా మనకు మెయిన్ ఫైబర్ కావాలి. ఫైబర్ అంటే పీచు అంటాం. ఈ పీచు ఉంటేనే మనకు మోషన్ ఫ్రీగా అవుతుంది. ఈ పీచు లేకపోతే మన ఫుడ్ ఫ్రీ మోషన్ కాదు. సో ఇది one of the main causes. మనం నార్మల్ చూసేది ఇప్పుడు మన పీచు పదార్థము చాలా తక్కువ ఉంటుంది మన ఫుడ్లో. ఎస్పెషల్లీ నా ఈ వెస్టర్న్ డైట్స్ వెస్టర్న్ డైట్స్లో పీచు పదార్థం చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళకు కాన్స్టిపేషన్ అయ్యే అవకాశము, కాన్స్టిపేషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. మన ఇండియాలో పీచు పదార్థం ఉంటుంది, కానీ ఇప్పుడు ఆ తినే లైఫ్ స్టైల్ అంటే the habits మారిపోతుంది పబ్లిక్లో. సో దానివల్ల మనకు కాన్స్టిపేషన్ ఎక్కువ అవుతుంది ఇప్పుడు condition in in India. So దానివల్ల మనకు పీచు పదార్థం చాలా ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, మలబద్ధకానికి దోహదపడే వివిధ ప్రమాద కారణాలను మీరు వివరించగలరా?
టాయిలెట్ ట్రైనింగ్ అంటాం పిల్లలకి. ఆ టాయిలెట్ ట్రైనింగ్ పిల్లలకి ఇవ్వకపోతే మలబద్ధకం అయ్యే అవకాశం ఉంటుంది. సెకండ్ థింగ్ is, మనం కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు భయపెడతారు, ఇక్కడ మోషన్కి వెళ్ళొద్దు, అక్కడ వెళ్ళొద్దు, అక్కడ ఫెసిలిటీ లేదు. దానివల్ల వాళ్ళు ఆపుకోవడం అవుతుంది. ఆ ఆపుకోవడం వల్ల ఆ సెన్సేషన్స్ తగ్గిపోతుంది, బ్లంట్ అయిపోతుంది. అంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది అలాగే అలవాటు అయిపోతుంది, అంటే ఆపుకోవాలి. సో దానివల్ల నరాలు వీక్ అయిపోయి నార్మల్గా అయ్యే మోషన్ కూడా రాకపోవడం అవుతుంది. So this type of main risk factor in children కాన్స్టిపేషన్కి ఇది ఒక మెయిన్ కారణం, అపార్ట్ ఫ్రమ్ the పీచు పదార్థం, the fibre part. And then నేను ఇంకో వేరే కాజెస్ ఏముంటాయంటే మనకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనుకోండి. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ స్టేజ్ పెరిగినా కొద్దీ అది గర్భసంచి పెద్దగా అయినప్పుడు అది ఇంటెస్టైన్ మీద ప్రెషర్ అవుతుంది. దానివల్ల మనకు కాన్స్టిపేషన్ అయ్యే అవకాశం ఉంది. దీనికి వరి కావాల్సింది ఏం లేదు, కొన్ని జాగ్రత్తలు కొన్ని నియమాలు పాటిస్తే, ఫుడ్లో మార్పు చేస్తే మోషన్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. So this the pressure effect of the uterus. ఇంకోటి ఎల్డర్లీ పీపుల్ అన్నాను, పెరాలసిస్ అన్నాను, they will be continuous బెడ్లోనే ఉంటారు ఒక రెండు మూడు వారాలు. సో ఆ టైం అప్పుడు కూడా మోషన్ ఫ్రీ కాదు. So these are all the causes and risk factors for మలబద్ధకం.
డాక్టర్ సుధీర్ గారు, మీరు మలబద్ధకం యొక్క సంకేతాలు మరియు లక్షణాల గురించి మాకు చెప్పగలరా?
ఇప్పుడు జనరల్గా మోషన్ రోజు వెళ్ళేవాడికి ప్రాబ్లం ఉండదు, కానీ మోషన్ రాలేదనుకోండి వాళ్ళకి ఏమవుతుందంటే కడుపు ఉబ్బసం అవుతుంది.
కింద నుంచి గ్యాస్ వస్తుంది. ఎందుకంటే అది పదార్థం లోపల ఉంది కాబట్టి it it has to అక్కడ గ్యాస్ ఎమినేట్ అవుతుంది. ఆ గ్యాస్ ఎమినేట్ అవుతుంది, it has to come out. So దానివల్ల చెడు వాసనలు వస్తుంటాయి. అండ్ మనకు ఈ కడుపు ఉబ్బసము, కడుపు డిస్టెన్షన్ అంటాం. ఆ డిస్టెన్షన్ కూడా ఎక్కువయ్యి పైన ప్రెషర్ అయ్యి స్టమక్ పైన ప్రెషర్ అయ్యి ఆకలి తగ్గిపోవడము, ఇవన్నీ ఉంటాయి. నా దీనివల్ల మనకు ఇంకేమంటే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఒకసారి మోషన్ హార్డ్ అయింది అనుకోండి, దానివల్ల వాళ్ళు మళ్ళీ ఇంకా స్ట్రెయిన్ చేస్తారు. ఆ స్ట్రెయిన్ చేసినప్పుడు మళ్ళీ రిఫ్లెక్స్గా మనకు అన్నీ ఒక సైకిల్ లాగా మారిపోతుంది. ఆ స్ట్రెయిన్ చేసినప్పుడు మళ్ళీ మనకు వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ హర్నియా కానీ లేకపోతే ఏదైనా ఆయాసము, ఇవన్నీ కొంచెం వేరే అన్ని స్ట్రెస్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఎక్కువైపోతాయి. అండ్ then because motions కాలేదనుకోండి, అక్కడ కింద ద్వారం ఉంటుంది, ఏనస్ అంటాము. ఆ ఏనస్ దగ్గర కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఏమవుతుందంటే ఒక హార్డ్ మోషన్ అయిందనుకోండి, that anus relaxation కాదు. ఆ కాకపోతే అది ఇంకా మనం స్ట్రెయిన్ చేసాం కూడా అక్కడ కట్స్ వస్తాయి, అది ఫిషర్స్ అంటాము. లేని పైల్స్ కూడా డెవలప్ కావచ్చు. సో దీనివల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే సో ఎర్లీ స్టేజ్లోనే మనము మలబద్ధకం మేనేజ్ చేసుకుంటే ఈ లేట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
డాక్టర్ గారు, మలబద్ధకం నిర్ధారణ ఎలా చేయబడుతుంది?
సో ఇప్పుడు దీనికి డయాగ్నోసిస్ అంటే మనకు యాక్చువల్లీ పేషెంట్కి మనము మనకు చెప్తారు వాళ్ళు what's the problem. So మనం కన్ఫర్మ్ చేసేందుకు మనము కొన్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. సో ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే మనము ఏం చూస్తాము, బయట ఆ ఏనస్ దగ్గర ఎక్కడ మనకు కారణాలు ఉన్నాయా, ఆ కాన్స్టిపేషన్ కారణం ఏముందా అంటే కొంతమందికి ఏమవుతుందంటే ఫిషర్స్ ఉంటాయి. ఆ ఫిషర్స్ వల్ల వాళ్ళు నొప్పి అవుతుంది మోషన్ పాస్ చేసేటప్పుడు. సో ఆ మోషన్ రావద్దని వాళ్ళు ఆపుకుంటారు ఫిషర్ వల్ల. సో దానివల్ల మనకు ఆ కారణం తెలుస్తుంది, ఫిషర్ వల్ల కాన్స్టిపేషన్ అంటే అని. అప్పుడు మనం ఫిషర్ ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు మోషన్ ఫ్రీగా అవుతుంది. సెకండ్ థింగ్ is అక్కడ ఏనల్ స్టినోసిస్ అంటాం, ఏనల్ స్పాజమ్స్ అంటాం. అది మన ఫిజికల్ ఎగ్జామినేషన్ మనకు తెలుస్తుంది. అంటే మనం రెక్టల్ ఎగ్జామినేషన్ అంటాం, అంటే ఫింగర్ పెట్టి ఏనస్ దగ్గర పెట్టి చూస్తే అక్కడ టైట్ ఉంటుంది స్ఫింక్టర్. సో ఆ స్ఫింక్టర్ టైట్ వల్ల కూడా మనకు మోషన్ ఫ్రీ కాదు. So this is another way of diagnosing the cause of the constipation. అంటే కాన్స్టిపేషన్ కారణం మనకు ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ థింగ్ అంటే మనకు ఫింగర్ పెట్టినప్పుడు ఏమైనా హార్డ్ ఫీకల్ మాస్ అంటాం, ఫీకల్ ఇంపాక్షన్ అంటాం. అంటే ఒక కొన్ని రోజుల పాటు మోషన్ మోషన్ కాలేదనుకోండి, ఆ మోషన్ అక్కడ గట్టి పడిపోతుంది. That's known as fecal impaction. ఆ గట్టి పడి దాన్ని కూడా మనకు ఫింగర్ పెడితే మనకు తెలుస్తుంది. సో ఈ కారణంగా వల్ల మోషన్ ఫ్రీ కాకపోవచ్చు. సో దానికి ట్రీట్మెంట్ కొంచెం వేరేగా ఉంటుంది. సో ఇవి మెయిన్ కారణాలు మనము చూసుకోవాలి. ఇవి చూసిన తర్వాత మనకు ఇంకా మనకు ఇంకా వేరే కారణాలు కావాలి అంటే, ఇవి లేకపోతే, ఇది నార్మల్ ఉంది, ఫిషర్ లేదు, పైల్స్ లేదు ఆర్ ఫీకల్ ఇంపాక్షన్ లేదు, అప్పుడు ఎందుకు మళ్ళీ ఇంకా మోషన్ ఫ్రీ రావటం లేదు అని చూసేందుకు దీనికి సిగ్మాయిడోస్కోపీ అండ్ కొలనోస్కోపీ అని టెస్ట్లు ఉంటాయి. ఈ టెస్ట్లు ఏంటంటే చిన్న ట్యూబ్స్ లైట్ అన్నమాట కింద నుంచి పంపించేసేసి అక్కడ లోకల్ కాజెస్ ఏమైనా ఉందా లేదా అని చూసేందుకు అక్కడ మోషన్ చూడొచ్చు, లేకపోతే ఏదైనా గడ్డలు ఉన్నాయని తెలుస్తుంది, ఏమైనా క్యాన్సర్ ఉందా లేదని తెలుస్తుంది. ఈ కారణాలు కూడా మనము దాంట్లో డయాగ్నోస్ చేయొచ్చు, సిగ్మాయిడోస్కోపీ అండ్ కొలనోస్కోపీ.
డాక్టర్ గారు, మలబద్ధకం వల్ల సాధారణంగా వచ్చే సమస్యలు ఏమిటి?
ఇప్పుడు కాంప్లికేషన్ అంటే నేను చెప్పినట్టు ఇప్పుడు దానివల్ల కడుపు ఉబ్బడము, ఆకలి లేకపోవడము, కొంతమందికి సైకలాజికల్ డిస్టర్బెన్స్ అవుతుంది. సైకలాజికల్ డిస్టర్బెన్స్ అంటే పేషెంట్ ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది, నాకు మా మోషన్ కాలేదు, మలబద్ధకం అయింది, నా బాడీ లోపలంతా చెడు అంతా నిండిపోయింది, దానివల్ల మైండ్ దెబ్బతినేసి డిప్రెషన్కి వెళ్ళిపోతారు. సో ఆ డిప్రెషన్ కూడా is a major problem. So మనకు ట్యాక్లింగ్ is very important ఈ మలబద్ధకం కొరకు. Now these are the systemic, ఆకలి ఉండకపోవడము ఇవన్నీ ఉంటాయి. So this is a systemic problems. Now local complications ఏముంటాయంటే because motions tight ఉన్నందుకు they strain చేస్తుంటారు, హర్నియా రావచ్చు, then కింద ఫిషర్స్ రావచ్చు, హిమోరాయిడ్స్, పైల్స్ రావచ్చు. ఆ ప్రతిసారి మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది, because piles develop అయ్యి స్ట్రెయిన్ అవుతుంది, ఫిషర్స్ కట్ చే కట్ అయిపోయి అక్కడికి వెళ్ళినప్పుడు బ్లడ్ రావచ్చు. సో ఇవి main local causes. And sometimes you know ఆ పెద్ద పేగు కింద నుంచి జారిపోతుంది, that's known as a prolapse. So that's much more problematic condition. So rectal prolapse కూడా కావచ్చు మోర్ సివియర్ కేసెస్. సో అందుకనే మన మలబద్ధకము we cannot ignore and treat appropriately.
పిల్లల్లో మలబద్ధకం కోసం సమర్థవంతమైన చికిత్సలు ఏమిటి?
ఇప్పుడు చిల్డ్రన్లో నేను చెప్పినట్టు మనకు వాళ్ళకు వన్ టూ ఇయర్స్ కాగానే పిల్లవాడు పుట్టిన తర్వాత పేరెంట్స్ బాబుకి బాగా టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ టాయిలెట్ ట్రైనింగ్ ఇస్తే అంటే మార్నింగే వెళ్ళి టాయిలెట్లో కూర్చోవడం కానీ ఆయన చేయాలి, వాళ్ళు వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, రోజు ఇలా కూర్చోవాలి, మోషన్ రాకపోయినా పర్లే, they should make it a habit. So దానివల్ల ఏమవుతుందంటే ఇంటెస్టైన్ స్టిమ్యులేట్ అవుతాయి. ఆ stimulation is like a machine, intestines ఒక మెషిన్ లాగా మనం మెషిన్ ట్రైన్ చేస్తున్నాం, మార్నింగ్ ఇలా ఇది కావాలి. సో ఆ పద్ధతితోనే ఆ రిఫ్లెక్స్గా వచ్చేస్తుంది. సో ఇది చేయకపోతే ముందుకు పిల్లలకి మార్నింగ్ మోషన్ కాకుండా రాకపోవడము, లేకపోతే స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆపుకోవడము, లేకపోతే ఎన్నో రకాల కారణాలతోనే అప్పుడు వాళ్ళకి కాన్స్టిపేషన్ డెవలప్ అవుతాయి. సో ఈ life style is very important for అంటే టాయిలెట్ ట్రైనింగ్ అంటాం, చిన్నప్పటి నుంచి వాళ్ళు చేయించాలి. Now second thing is the food habits. ఈ food habits is main cause అండి. చాలా మందికి ఈ ఫుడ్ తినడం వల్ల నేను చెప్పిన కాజెస్లో పీచు పదార్థం లేకపోతే మనకు మోషన్ బద్ధకం అయ్యే అవకాశం ఉంది. పీచు పదార్థం దేంట్లో దేంట్లో ఉంటాయి అంటే మన చిన్నప్పటి నుంచే మనకు పిల్లలకి ఈ పీచు పదార్థం ఫుడ్ ఇస్తుంటే వాళ్ళకు ఇంటెస్టైన్స్ బాగా పనిచేస్తాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది, బాడీ కూడా హెల్దీ ఉంటుంది.
ఇంటెస్టైన్స్ హెల్దీ ఉంటేనే మొత్తం బాడీ హెల్దీ ఉంటాయి. ఎందుకంటే there lot of things in the intestines which affect the body. అంటే అక్కడ మైక్రోఫ్లోరా ఇవన్నీ మనకు ఎన్నో ఉంటాయి. సో అది దాంతో మన బాడీ, మైండ్, బ్రెయిన్, హార్ట్ అన్ని మంచి పని చేస్తారు. మెయిన్ ఇది మోషన్ ఫ్రీగా ఉంటుంది. So then connected to the diet. So డైట్లో పీచు పదార్థం ఇంపార్టెంట్. పీచు పదార్థం దేంట్లో ఉంటాయి? మెయిన్లీ ఫ్రూట్స్లో ఉంటాయండి. ఫ్రూట్స్లో అంటే ఇప్పుడు యాపిల్ అనుకోండి, బనానా అనుకోండి, పప్పాయ అనుకోండి, ఆరెంజెస్ అనుకోండి, ఇవన్నీ ఫ్రూట్స్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. మా మామిడి పండు, mango, lot of fiber in it. So ఈ పీచు పదార్థాలు ఫుడ్ తీసుకుంటే రెగ్యులర్గా, so that itself adds to the bulk of the motion and motion ఫ్రీగా అవుతుంది. Then నేను ఆకుకూరలు తీసుకోవడం. ఆకుకూరలు నెక్స్ట్ is, ఇది కూడా మనకు పీచు పదార్థం కొంచెం ఎక్కువ ఉంటుంది, but not as much as the fruits. But so ఆకుకూరలు తీసుకోవాలి. అండ్ then ఇది carrot, beetroot and all beans, peas, ఇవన్నీ కొంచెం పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ప్రతి రోజు ఈ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ తీసుకుంటే మన మోషన్ ఫ్రీగా ఉంటుందండి.
డాక్టర్ గారు, మీరు పెద్దవారిలో మలబద్ధకానికి అందుబాటులో ఉన్న చికిత్సల గురించి మాకు చెప్పగలరా?
ఇప్పుడు ఈ ఈ నేను చెప్పినట్టు డైట్లో పెద్దవాళ్ళు కూడా మనకు they are not following the the Indian standard Indian fiber rich diet. ఈ ఫైబర్ రిచ్ డైట్ is చాలా ఇంపార్టెంట్. అందరూ ఇప్పుడు వెస్ట్రన్ డైట్స్ మారుతున్నారు. ఈ వెస్ట్రన్ డైట్లో, ఈ ఫాస్ట్ ఫుడ్లో there is no fiber at all. మీరు చూస్తే వాళ్ళు కూల్ డ్రింక్స్ ప్రతిసారి ఫుడ్ బట్ కూల్ డ్రింక్స్ తాగుతారు, పిజ్జాస్, బర్గర్స్, దాంట్లో is no fiber at all. అంత మైదా and then cheese, butter అవి ఇవి ఉంటాయి. సో దానివల్ల మనకు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుందంటే దెర్స్ బవల్ స్లగ్గిష్ అయిపోతాయి. ఒకసారి తింటే ఏం కాదు, కానీ అది రెగ్యులర్ ఫీచర్ పెట్టి తీసుకుంటే bowels are getting untrained, they are getting sluggish. So దానివల్ల మోషన్స్ ఫ్రీ కాకపోవడం ఉంటుంది. నేను చెప్పాను కదా, మోషన్ ఫ్రీ కాకపోవడం ఎన్నో కాంప్లికేషన్స్ వస్తాయి బాడీ మీద. సో అందుకనే this is one of the main factor. And ఇంకోటి ఫిజికల్ యాక్టివిటీస్ ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లలు ఎట్లాగో ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది ఇప్పుడు ఈ మధ్య because of so many factors. Office schedule అనుకోండి, రన్నింగ్ అబౌట్ అంటే గోయింగ్ టు ఆఫీస్ ఫాస్ట్ వెళ్ళాలి, లేకపోతే something some other factors busy అయిపోయి they are not doing the physical activity. అంటే ఈ ఫిజికల్ యాక్టివిటీ చేస్తే మనకు మోషన్ ఫ్రీ స్టిమ్యులేట్ అవుతుంది. స్టిమ్యులేట్ అయ్యి మోషన్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. So what can we do the physical activity? Simple walking is enough, simple aerobic exercise is enough, simple weight lifts are enough. See, weight lifts కూడా ఏమవుతుందంటే స్టమక్ మీద ప్రెషర్ అవుతుంది, it tries to push the intestine. And then వాకింగ్తో ఏమవుతుంది, intestines nerves get stimulated. So ఇవి దీనివల్ల మనకు మోషన్ ఫ్రీ అవకాశం ఉంటుంది. So diet and physical activity very important. అందుకని ఇప్పుడు పడుకుని ఉన్న పేషెంట్లకు వాడు మోషన్ కాదు because is no activity. So indirectly if patient does exercise, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీతో మోషన్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఆ life style modification, diet, exercise, ఇవి బేసిక్ థింగ్స్. ఏ రకం Constipation అయినా మొదలు అది పాటించాలి patient. Next step will be tablets, medicines. ఇప్పుడు కొన్ని రకాల మందులు మనకు అవైలబుల్ ఉన్నాయి, కానీ అంటే depending on the way it acts, దాన్ని బట్టి మనకు రకరకాల మందులు ఉన్నాయి. ఇప్పుడు మనం అర్థం చేసుకుంటే మోషను ఈ బవల్ వాల్ కారణంగా కావచ్చు, మోషన్ సరిగా ఫామ్ కాకపోవడం వల్ల కావచ్చు. సో దీన్ని బట్టి మనకు రకరకాల మందులు ఉన్నాయి. అది మనం డాక్టర్ అసెస్ చేసేసి ఏ మందు ఎవరికి ఇవ్వాలనో తెలుస్తుంది. ఇప్పుడు ఇంటెస్టైన్ మూవ్మెంట్స్ స్లగ్గిష్ అనుకోండి, దానికి motility prokinetics or motility agents ఇస్తాం. కొంతమందికి మోషన్ సరిగా ఫామ్ కాలేదు అనుకోండి, సో దానికి మనం పీచు పదార్థం ఉన్న డైట్ ఎక్కువ ఇస్తాం, that is fibre. ఆ ఫైబర్ ఎక్కువ చేస్తే మోషన్ ఎక్కువ ఫామ్ అవుతుంది, డైజెస్ట్ కాదు, సో అది బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది దీని రకం. ఇంకోటి ఆస్మాటిక్ ఏజెంట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మోషన్ ఫామ్ అయినా కానీ it is not fully liquefied, so దాని గురించి వాటర్ కంటెంట్ మోషన్ ఇంక్రీజ్ చేసేందుకు ఆస్మాటిక్ ఏజెంట్ ఇస్తాం. సో ఇలాంటి మనకి ఎన్నో రకాలుగా మందులు ఉన్నాయి మనకు. So depending on the patients బట్టి మనకు ఏ మందు ఇవ్వాలో తెలుస్తుంది. ఇంకా కొంచెం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కాన్స్టిపేషన్కి మనం కింద నుంచి ఒక సపోజిటరీ ఉంటుంది, లైక్ డల్కోలాక్ సపోజిటరీ ఉంటుంది. అది కింద నుంచి ఏనస్లో పెడితే అది అబ్జార్బ్ చేసి it increase the volume and then నేను మోషన్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది. అది లిటిల్ మోర్ స్టబర్న్ Constipation, అంటే మనకు ట్యాబ్లెట్స్ ఈ లిక్విడ్స్ పని చేయకపోతే అప్పుడు ఆ రకంగా మనకు సపోజిటరీ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఇంకా ఇంకా హార్డ్ మోషన్స్ ఉంది అనుకోండి, దానికి మనము ఎనిమా ఇస్తాము. ఆ ఎనిమా ఇస్తే మనకు రకరకాల ఎనిమాలు ఉన్నాయి. ఆ ఎనిమాతో కూడా మనకు మోషన్ లిక్విఫై అయిపోయి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది మోర్ ఫీకల్ ఇంపాక్షన్ కొరకు ఇంపార్టెంట్. సో ఒక మూడు నాలుగు రోజులు మోషన్ కాలేదు మందులతోని కూడా, అప్పుడు మనము ఈ సపోజిటరీ కానీ ఈ ఎనిమా కానీ ఇవ్వాల్సి వస్తుంది.
డాక్టర్ సుధీర్ గారు, మలబద్ధకం నివారణకి ఏ ఆహారాలు మంచివి?
ఈ food habits is main cause అండి. చాలా మందికి ఈ ఫుడ్ తినడం వల్ల, నేను చెప్పిన కాజెస్లో పీచు పదార్థం లేకపోతే మనకు మోషన్ బద్ధకం అయ్యే అవకాశం ఉంది. పీచు పదార్థం దేంట్లో దేంట్లో ఉంటాయి అంటే మన చిన్నప్పటి నుంచే మనకు పిల్లలకి ఈ పీచు పదార్థం ఫుడ్ ఇస్తుంటే వాళ్ళకు ఇంటెస్టైన్స్ బాగా పనిచేస్తాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది, బాడీ కూడా హెల్దీ ఉంటుంది. ఇంటెస్టైన్స్ హెల్దీ ఉంటేనే మొత్తం బాడీ హెల్దీ ఉంటాయి. ఎందుకంటే there lot of things in the intestines which affect the body. అంటే అక్కడ మైక్రోఫ్లోరా ఇవన్నీ మనకు ఎన్నో ఉంటాయి. సో అది దాంతో మన బాడీ, మైండ్, బ్రెయిన్, హార్ట్ అన్ని మంచి పని చేస్తారు. మెయిన్ ఇది మోషన్ ఫ్రీగా ఉంటుంది. So then connected to the diet. So డైట్లో పీచు పదార్థం ఇంపార్టెంట్. పీచు పదార్థం దేంట్లో ఉంటాయి? మెయిన్లీ ఫ్రూట్స్లో ఉంటాయండి. ఫ్రూట్స్లో అంటే ఇప్పుడు యాపిల్ అనుకోండి, బనానా అనుకోండి, పప్పాయ అనుకోండి, ఆరెంజెస్ అనుకోండి, ఇవన్నీ ఫ్రూట్స్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. మా మామిడి పండు, mango, lot of fiber in it. So ఈ పీచు పదార్థాలు ఫుడ్ తీసుకుంటే రెగ్యులర్గా, so that itself adds to the bulk of the motion and motion ఫ్రీగా అవుతుంది. Then నేను ఆకుకూరలు తీసుకోవడం. ఆకుకూరలు నెక్స్ట్ is ఇది కూడా మనకు పీచు పదార్థం కొంచెం ఎక్కువ ఉంటుంది, but not as much as the fruits. But so ఆకుకూరలు తీసుకోవాలి. అండ్ then ఇది Carrot, beetroot and all beans, peas, ఇవన్నీ కొంచెం పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ప్రతి రోజు ఈ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ తీసుకుంటే మన మోషన్ ఫ్రీగా ఉంటుందండి.
డాక్టర్ గారు, మలబద్ధకం కడుపు నొప్పిని కలిగిస్తుందా?
మలబద్ధకం వల్ల కడుపు నొప్పి రావచ్చు. ఎందువల్ల అంటే ఇప్పుడు ఫస్ట్ ఇనిషియల్గా మనకు కడుపు ఉబ్బసము వస్తుంది. కొంచెం కొన్ని రోజుల తర్వాత కొంచెం స్టబర్న్ Constipation ఇంకా పెరుగుతుంది లోపల మోషన్ అంతా కాకుండా. సో ఆ పెరిగిన కొద్దీ మనకు పెయిన్ సివియర్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనకు చాలా ఫీకల్ ఇంపాక్షన్ అంటాం అది. సో దానివల్ల మొత్తం స్టమక్ డిస్టెండ్ అయ్యి చాలా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ మోషన్ క్లియర్ ఆఫ్ అయితేనే మనకు పెయిన్ రిలీఫ్ అవుతుంది.
డాక్టర్ సుధీర్ గారు, మలబద్ధకం వల్ల ఛాతీ నొప్పి వస్తుందా?
మలబద్ధకం వల్ల చెస్ట్ పెయిన్ రావచ్చు, ఎందుకంటే ఈ బ్యాక్ ప్రెషర్తో కింద మోషన్ ఫ్రీ కాకపోతే ఇంటెస్టైన్ పెరిగి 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 డిస్టెంట్ డిస్టెంట్ అయ్యి చెస్ట్ మీద డయాఫ్రమ్ మీద ప్రెషర్ చెస్ట్ హెవీనెస్ రావచ్చు. యాక్చువల్ పెయిన్ కాకుండా చెస్ట్ హెవీనెస్ అంటాం.
మలబద్ధకం వల్ల గ్యాస్ మరియు ఉబ్బరం ఏర్పడుతుందా?
మలబద్ధకం వల్ల గ్యాస్ అండ్ బ్లోటింగ్ రావచ్చు. ఇనిషియల్ చెప్పాను కదా, వెనవర్ the motion is అక్కడ మోషన్ అంటే it's it's unwanted thing. So ఆ మోషన్ అన్వాంటెడ్ థింగ్ అక్కడ గ్యాస్ బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన గ్యాస్ బయటికి రావాలి. సో దానివల్ల పైకి వెళ్ళడం కిందికి వెళ్ళి రావడం అని రావ జరిగే అవకాశం ఉంది. So gas definitely occurs and gas can get accumulated also. స్టమక్లో కూడా అక్యుములేట్ కావచ్చు, బిల్డప్ అవుతుంది ప్రెషర్తో. సో అప్పుడు ఆ టైం అప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తే మొత్తం గ్యాస్ షాడోస్ ఉంటాయి. సో డెఫినెట్లీ మోషన్ కాకపోతే మోషన్ మలబద్ధకం ఉందని లోపల గ్యాస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. It has to come out.
మలబద్ధకం బరువు పెరగడానికి కారణమవుతుందా?
మలబద్ధకం వల్ల వెయిట్ మనకు డైరెక్ట్ ఎఫెక్ట్ ఉండదు. కానీ ఇప్పుడు కొంతమందికి థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ వల్ల వెయిట్ పెరిగి థైరాయిడ్ వల్ల మలబద్ధకం రావచ్చు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే దానివల్ల వెయిట్ పెరగవచ్చు. కానీ మలబద్ధకం అలోన్ వెయిట్ పెరగదు.
డాక్టర్ గారు, కాల్షియం మందులు మలబద్ధకాన్ని కలిగిస్తాయా?
ఇప్పుడు చాలామంది కాల్షియం ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, especially middle age and elderly people. Bones weak అని లేకపోతే మెనోపాజల్ అని ఎన్నో కారణాలుగా కాల్షియం వాడుతున్నారు. ఇంకో రకం కాల్షియము ఏమంటే మన యాంటాసిడ్స్ ఉంటాయి ఎసిడిటీ కొరకు, ఈ జెల్స్ లాంటివి లేకపోతే ఇంకా వేరే యాంటాసిడ్స్ దాంట్లో కూడా కాల్షియం కార్బోనేట్ అవన్నీ ఉంటాయి. సో ఈ కాల్షియం వల్ల కూడా మోషన్ గట్టిగా అయ్యే అవకాశం ఉంటుంది. సో మలబద్ధకం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి ఉన్నప్పుడు ఆ కాల్షియం ట్యాబ్లెట్స్ మార్చాల్సి వస్తుంది, ఆర్ కాల్షియం ఆపేసి వేరే మందులు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఎసిడిటీ కొరకు వేరే మందులు ఇవ్వాలి, కాల్షియం యాంటాసిడ్స్ ఆపేసి ఈ బోన్స్ కొరకు కొన్ని రోజులు ఆపి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మార్చాల్సి వస్తుంది. కొంతమందికి వేరే రకం కాల్షియం సాల్ట్స్, కొంతమంది కొన్ని కాల్షియం సాల్ట్స్ వస్తుంది, కొంతమంది వేరే సాల్ట్స్తో వస్తుంది. సో ఏది ఏ పేషెంట్ సూట్ అవుతుందో అది చూసి మనము వాడాల్సి వస్తుంది. So calcium one of the side effect ఏమంటే దానికి Constipation వచ్చే అవకాశం ఉంది.
మల్టీవిటమిన్ల మందులు మలబద్ధకాన్ని కలిగిస్తాయా?
విటమిన్స్ వల్ల కాన్స్టిపేషన్ అవుతుందని మనం చెప్పలేము, దానివల్ల కాకపోవచ్చు. విటమిన్స్కి కాన్స్టిపేషన్ సంబంధం లేదు. ఇప్పుడు సాధారణంగా మనము నేను చెప్పిన లైఫ్ స్టైల్, డైట్, పీచు పదార్థాలు తీసుకున్న తర్వాత కూడా మోషన్ ఫ్రీ కాలేదు అనుకోండి, ఇంకా వేరే కారణం ఉండొచ్చు అని అనుకొని ఒక డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మంచిది. Better you know to consult a gastroenterologist, because వాళ్ళు స్పెషలైజ్డ్ కాబట్టి దాంట్లో ఏం టెస్టులు చేయాలో, ఎందువల్ల కాన్స్టిపేషన్ అవుతలేదో వాళ్ళు అనలైజ్ చేసేసి దాన్ని బట్టి అప్రోప్రియేట్ మందులు చేసి వాళ్ళు డయాగ్నోజ్ చేసి ఏం చేయాలో కరెక్ట్గా చెప్తారు.
డాక్టర్ సుధీర్ గారు, ఈరోజు మీరు మా శ్రోతలకు మలబద్ధకం గురించి అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు. మలబద్ధకం గురించి మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ని సంప్రదించడానికి వెనుకాడకండి. గుర్తుంచుకోండి, మలబద్ధకంతో జీవితం హెచ్చుతగ్గులతో కూడిన ప్రయాణం. కానీ మీరు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. సరైన మద్దతు మరియు అవగాహనతో మీరు మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు మరియు ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చు. మేము మరొక ఎపిసోడ్తో PACE Hospitals podcast లో త్వరలో మిమ్మల్ని కలుస్తాము. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి మరియు ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.